అలాగే ఇవాళ ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. ఆ పరిహారం ఏంటంటే, ఆ పరిహారాన్ని మనం పంచభూతములలో ఒకటైనటువంటిది నీటి ద్వారా రెమెడీ చేస్తాం. శుక్రచంద్రులు ఇద్దరు జలతత్వ సంబంధమైనటువంటి వాళ్ళు. ఎప్పుడు మీరు నీళ్లు నమస్కరించుకొని జల్లుతారో మీ మనస్సు ఫస్ట్ క్లెన్స్ అవుతుంది, క్లియర్ అవుతుంది. మీ ఒంటి మీద జల్లుకోండి, మంత్రం అభిమంత్రం చెప్పి ఒక మంత్రం జపం చేసి నమస్కరించుకొని ఒంటి మీద జల్లు. గం గణపతయ నమః, శ్రీమాత్రే నమః. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు అనేటటువంటిది కామెంట్ ద్వారా తెలియజేయండి. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ చేస్తూ, మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియోస్తో మీకు ముందుకు రావాలనేటటువంటి ఉద్దేశంతో ఈ విధంగా వచ్చాను. చాలా సులువైన పరిహారాలు, ప్రత్యేకమైన పరిహారాలు, మన ఇంట్లో మనం చేసుకోదగినటువంటివి ఎన్నో మనం వీడియోస్లో చెప్పుకున్నాం ఇదివరకు. కొన్ని చాలా అద్భుతంగా కొందరికి పనిచేస్తాయి, కొన్ని కొందరికి పనిచేయవు. నాకు పనిచేసింది ఆయనకు పనిచేయలేదేంటి అని మనం కొన్నిసార్లు అనుకోవచ్చు. అంటే మీ జన్మజాతకంలో ఆ కొద్దో గొప్ప ఏదైతే చెడు గ్రహ సంబంధం ఉందో వాటి తాలూకు నెగిటివ్ రిజల్ట్ని ఇది తల్లి తగ్గించగలిగింది ఈ పరిహారం. కానీ కొందరి జాతకంలో పాపకర్తరి యోగాలని డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాంగ్ మ్యాలిఫిక్ అంటే పాప గ్రహ సంబంధమైనటువంటి దశలు స్ట్రాంగ్గా, షష్టమ అష్టమ వ్యయాధిపతి యొక్క దశలు గట్టిగా బలమైనవి నడుస్తున్నప్పుడు ఆ సమయంలో పరిహారాలు అంత ఈజీగా పనిచేయవు. అంటే వాళ్ళు తరచుగా చేసుకుంటూ పోవాలి, లేదా వారి జన్మజాతకాన్ని చూపించుకొని పిన్ పాయింట్గా రెమెడీ చేయాలి. మీకు సక్సెస్ స్టోరీస్లో నేను యూట్యూబ్లో పెడతా ఉంటాను మన కమ్యూనిటీ ట్యాబ్లో. ఎవరైతే వారికి పిన్ పాయింటెడ్గా రెమెడీ ఇచ్చామో ధ్యాన శ్లోకాలు, మీ నాలుగు గ్రహాలు ఇవి ఇబ్బందులు ఉన్నాయి, ఇవి చదువుకోండి, రెగ్యులర్గా చేయండి. అండ్ మీ జాతకంలో వీళ్ళు బాగున్నారు, వీళ్ళని బూస్ట్ చేసుకోండి. అలాగా రత్నం ధరించడం, తద్గ్రహ సంబంధమైనటువంటి అధిష్టాన దేవత యంత్రాన్ని నిత్యం పూజ చేయటం, యంత్రం లేకపోయినా కనీసం తద్గ్రహ సంబంధమైన అధిష్టాన దేవతలు ఉంటారు, వారిని ఎలా పూజ చేయాలని విధానం మనం నేర్పిస్తాం. ఏ దిశలో వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మంచిది, ఏ దిశలో వాళ్ళు మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం ఉంచుకుంటే మంచిది, ఇవన్నీ కూడా మీ జన్మజాతకాన్ని చూసినప్పుడు నేను అనాలిసిస్ చేసి చెప్పడం జరుగుతుంది. ఇదివరకు చెప్పాను కూడా, చాలామందికి పరిహారాలు ఇచ్చాం. బాగైన వాళ్ళందరూ కూడా మన సక్సెస్ స్టోరీస్లో పెడతా ఉంటాను యూట్యూబ్లో, చూడండి. అండ్ జ్యోతిష్య సంబంధమైనటువంటి పరిహారాలు చేయాలంటే ముఖ్యంగా మనం మన మానసిక స్థితిని మార్చుకొని తదనంతరమే జ్యోతిష్యం వైపు ప్రయాణం చేయాలి. ఫస్ట్ పాజిటివ్ థింకింగ్ స్టార్ట్ చేసిన తర్వాతే జ్యోతిష్యం వైపు అడిగేయాలి. ఒక గురువుని నేను నమ్ముతాను, ఆయన చెప్పిన ప్రతిదీ తూచా తప్పకుండా ఏది విడిచిపెట్టకుండా పాటిస్తాను అనేటటువంటి ఆసక్తితో ఉండాలి.
పరిహారాలు ఖర్చుతో డబ్బు పెట్టి చేసే ఉన్నాయి, కొన్ని మన సమయాన్ని వెచ్చించి చేసే ఉన్నాయి. రెండు రకాల పరిహారాలు ఉంటాయి. ఆర్థికంగా బాగున్న వాళ్ళు, సమయం లేని వాళ్ళు బ్రాహ్మణుల సహాయంతో జపము అటువంటి కార్యక్రమాలు, హోమాలు చేయించుకోవచ్చు. ఆర్థికంగా బాగాలేనటువంటి వాళ్ళు వాళ్ళంట వాళ్ళంతట వాళ్ళే సాధన చేసే ఫలితాలు పొందొచ్చు. రెండు రిజల్ట్స్ సేమ్ ఉంటాయి. వీళ్ళకి సమయం ఉంది, వీళ్ళకి సమయం లేదు. ఇది ఒక్కటే మనం అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. మహా అయితే బ్రాహ్మణ సహాయంతో చేసిన దాంట్లో మీకు ఇంకొక యాడ్ ఆన్గా యాడ్ అయ్యే విషయం ఏంటంటే, వారి పుణ్యం ఏదైతే ఉంటుందో వాటిని జపతీర్థంగా ధారపోసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారు తినడానికి మీరు కొంత డబ్బు ఇస్తారు. వాళ్ళు అన్నదాత సుఖీ భవ అని కానీ, ఈ పూట నాకు డబ్బు లభించినటువంటి వారు సుఖంగా ఉండాలని దీవిస్తే అదొక యాడ్ ఆన్గా బెనిఫిట్గా మనకు అవుతుంది. సో మన శాస్త్రంలో చెప్పబడింది ఏంటంటే, ఏ పరిహారం చేసినా ఎండ్ ఆఫ్ the day బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. ఎందుకంటే నిత్యం దైవ కార్యక్రమాల్లో ఉంటారు, వేద మంత్రాన్ని చదువుతుంటారు. కాబట్టి వారి యొక్క ఆశీర్వచనం తీసుకుంటే మంచిదన్నారు. లేదు మీ ఇంట్లో పెద్దలు పెద్దల ఆశీర్వచనం తీసుకోవడం కూడా అంతే శ్రేష్టమైనది. ఏ పూజ చేసినా, ఏ పరిహారాలు చేసినా మొట్టమొదట మనలో ఉండేటటువంటి అన్ని రకాల అహంభావాలు, అహంకారము, రజోగుణాన్ని తగ్గించుకోవాలి. ప్ర పరిహారం అంటేనే సాత్వికమైనటువంటి వాటి వైపు, మంచి యొక్క మా గుణాల వైపు మనం ప్రయాణించడమే. మొట్టమొదటి అడుగు ఏదైతే వేస్తున్నామో, పరిహారాలు చేస్తున్నామో, మనని మనం మార్చుకోవాలి, మన నేచర్ని మార్చుకోవాలి, మన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. ఎప్పుడు అది చేస్తామో ఆ వెంటనే మనకి పరిహారాలు పనిచేయడం మొదలవుతాయి. పరిహారాలు పనిచేయట్లేదు అంటే దానికి కారణాలు చెప్పాను. ఇప్పుడు ఒకవేళ పరిహారాలు చేయించుకోవాలంటే బ్రాహ్మణ సహాయంతో చేసుకోవచ్చు, లేదా మీరు మీ స్వయంగా సాధన చేయడం ద్వారా. సాధన అంటే ఏదో పెద్దగా వెళ్ళిపోయి కాదు, ఒక హాఫ్ అన్ అవర్, ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీరు చేస్తుంటే కొద్దీ దాని యొక్క టైం పెంచే అవసరం లేదు, తగ్గించుకొని మనం ఆ పదిహేను నిమిషాల్లో కూడా ఫలితాలు పొందేటట్టుగా మనం మారిపోవచ్చు. ఆ గ్రహ శ్లోకాలు అలవాటు అయిపోతే స్పీడ్గా చదవగలుగుతాం. అండ్ ప్రతినిత్యం మనం చేసుకోవాల్సినటువంటి ప్రత్యేక పరిహారాలు కూడా చెప్తాం. అంటే ఒక గ్రహ దశ నడుస్తుంది, ఆ గ్రహ దశ యొక్క తీవ్రత బట్టి అది ఏ దేవతని పూజ చేయటం వల్ల ఆ గ్రహం యొక్క తాలూకు నెగిటివ్ ఎఫెక్ట్ అనేది తగ్గుముఖం పడుతుంది. మనం ఏ ప్రక్రియ నిత్య జీవితంలో భాగంగా చేయటం వల్ల మన జీవితంలో ఆ గ్రహం తాలూకు నెగిటివ్ ఎఫెక్ట్స్ మనం ఎలిమినేట్ చేయగలుగుతామో అది మనం పరిహార రూపంగా తెలియజేస్తాం. అది కావాలనుకున్న వాళ్ళు మన స్క్రీన్ పైన కనపడుతున్న మన అపాయింట్మెంట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ వివరాలు పంపించి అపాయింట్మెంట్ తీసుకోండి. సరే, వీడియో లెంత్ అయిపోకుండా మనం పరిహారంలోకి వెళ్ళిపోదాం. మనం ఏం చెప్తున్నాం, మనం ప్రతిరోజు మన నిత్య జీవితంలో భాగంగా దొరికేటటువంటి వస్తువుల ద్వారానే మనం రెమెడీస్ చేసుకుందాం అనుకున్నాం. అలాగే ఇవాళ ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. ఆ పరిహారం ఏంటంటే, ఆ పరిహారాన్ని మనం పంచభూతములలో ఒకటైనటువంటిది నీటి ద్వారా రెమెడీ చేస్తాం. మనం ఆచమనం చేసేటప్పుడు కేశవాయ స్వాహ తాగుతాం, నారాయణాయ స్వాహ తాగుతాం, మాధవాయ స్వాహ తాగుతాం. ఇలాగ నీటి ద్వారా మన శరీరాన్ని శుద్ధి చేసుకుంటాం, అంతేనా? అలాగే నీటికి అత్యంత శక్తి ఉంది. ఒక మంత్రము నీటి ద్వారా మనం ఇప్పుడు కొందరు ఏం చేస్తుంటారు, మంత్ర జపం చేసి కొందరికి ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళకి ప్రోక్షణ చేస్తే ఇమ్మీడియట్గా రిలీఫ్ కనబడుతుంది. ఇప్పుడు జపాలు చేయిస్తున్నప్పుడు జపం ఏదైతే గ్రహం సంబంధించి చేస్తామో ఆ జపానంతరం జపతీర్థం తీసి ప్రోక్షణ చేస్తే అది తల మీద జల్లడము అండ్ తను స్వీకరించడం ద్వారా ఆ గ్రహ సంబంధమైన నెగిటివ్ ఎఫెక్ట్స్ తగ్గుతున్నాయి. అంటే మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే నీటిని అభిమంత్రించిస్తే దానికి దాని యొక్క శక్తి అనేటటువంటిది మారుతుంది అని. అది ధర్మబద్ధంగా చేసినటువంటిదై ఉండాలి నీటిని అభిమంత్రిస్తే. సో మనం ఏం చేయబోతున్నాం ఇక్కడ, మనం మన మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో, మన మెయిన్ సింహద్వారం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతాం. ఇది ఈ ప్రక్రియని ఒక శుక్రవారం ప్రారంభిస్తాం. ప్రారంభించి నీటిని తీసుకొని మీ ఇష్టదేవత ఎవరైనా అండి, మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. మీ ఇష్టదేవత ఎవరైనా అయి ఉండొచ్చు, ఎవరైనా ఆ దేవతను తలుచుకోండి. ఆ దేవతని నమస్కారం చేసుకొని నా ఇంటిలో ఉన్న నకారాత్మకమైనటువంటి అన్ని శక్తులు విడిపోయి నాకు అన్నీ కూడా శుభం జరగాలి, నాకన్నిట్లో వీటన్నిటిలోనూ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో నా జీవితంలో ఆర్థిక ఎదుగుదల లేదు, నా జీవితంలో ఎవరో ఒకరు నరదృష్టి వల్ల నేను ఎదుగుదల లేకుండా పోతున్నాను, నా జీవితంలో నాకు ఏదో ఒక సమస్య వచ్చి వెళ్తుంది, ఇవన్నీ తొలగిపోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, నీళ్ళు ఇలా పట్టుకొని ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకోవచ్చు. మీ ఇష్టదేవత ఎవరైనా ఓం నమో నారాయణాయ అనుకోవచ్చు, లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకోవచ్చు, లేదా ఓం నమ శివాయ అనుకోవచ్చు, ఓం శ్రీ ఉమానాగలింగేశ్వర స్వామిని అనుకోవచ్చు, ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకోవచ్చు, ఓం శ్రీ కృష్ణాయ అనుకోవచ్చు, శ్రీ రాధాకృష్ణయే నమః అనుకోవచ్చు. మీ ఇష్టం వచ్చిన మంత్రం. ఓం దుమ్ దుర్గాయే నమః అనుకోవచ్చు. మీకు తెలిసినటువంటి ఏదో ఒక మంత్రాన్ని మీ కోరిక చెప్పుకొని ఆ నీటిని తీసుకొని నమస్కారం చేసుకొని అవన్నీ క్లియర్ అయిపోతున్నాయి, మీ కష్టాలన్నీ క్లియర్ అయిపోతున్నట్టుగా భావించి ఇలా కంటికి దండం పెట్టుకొని మీ యొక్క మెయిన్ ఏదైతే గడప ఉంటుందో ఆ గడప మీద చేసి చక్కగా క్లీన్ చేయండి. ఓకే, అలా కడిగేసిన తర్వాత నా కష్టాలన్నీ ఈ గడప దాటి బయటికి వెళ్ళిపోయినాయి, ఇక్కడి నుంచి నాకు అన్నీ శుభాలే జరుగుతాయని కోరుకోండి. రెండవది, మళ్ళీ ఇదే మంత్రం విధంగా కొన్ని నీళ్ళు తీసుకోండి, మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. మీరు ఏదైతే కోరిక కోరుకున్నా అది కోరుకోండి. కోరుకొని ఇంట్లోపటికి ఇలా జల్లండి, నీళ్ళు ప్రోక్షణ చేయండి, ఇలాగ జల్లేసేయండి, లేదా ఇలా ఇలా జల్లేసేయండి మొత్తం. ఓకే, ఈ ప్రక్రియ కనుక మీరు ఎప్పుడైనా కూడా శుక్రవారం నుంచి ప్రారంభించి రోజు చేయడం అలవాటుగా పెట్టుకోండి. మీరు చేస్తూ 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 ఉండండి. అతి కొంతకాలంలో మీకున్నటువంటి ఆ సమస్యల నుంచి మీరు బయటపడడం మీరు చూస్తూ ఉంటారు కూడా. మంత్రానికి అపారమైనటువంటి శక్తి ఉంది. ఆ మంత్రం ఫలి ఫలించాలంటే ఎప్పుడూ కూడా తప్పుడు ఉద్దేశం లేకుండా, స్వార్థం లేకుండా, సద్బుద్ధితో, భగవంతుడు అంటే పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో మీరు చేయండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎప్పుడు నేను ఎంతో ధర్మంగా సంపాదిస్తున్నాను, ఆ ధర్మంగా సంపాదించిన డబ్బు నిలవ ఉండట్లేదు అన్నప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. ఎవరినో పీడించో ఇబ్బంది పెట్టో రకరకాలుగా వారిని ప్రెషరైజ్ చేసి డబ్బులు సంపాదించో నాకు ఉండట్లేదంటే ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే వారి ఉసురు, వారు బాధపడుతూ ఇచ్చారంటే మనకు ఏదో బాధకే ఖర్చు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరు సంతృప్తిగా ఆనందంతో మీకు ఆ పని జరిగిందని సంతోషంగా ఇస్తారో ఆ డబ్బు నిలబడుతుంది. అందుకే ధర్మంగా ఏది సంపాదించినా అది ఖచ్చితంగా మనం వెతుక్కుంటూ వస్తుంది. మనం పారేసుకున్నా, పోయినా, మిస్ అయిపోయినా, మిస్ప్లేస్ అయినా ఏదో రకంగా దొరికేస్తుంది. అది భగవంతుడి యొక్క లీల, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ప్రక్రియ ప్రతి శుక్రవారం చేయొచ్చు, లేదా శుక్రవారం నుంచి అలవాటు చేసుకుని ప్రతిరోజు చేయండి. మీరు చేస్తున్న అతి కొంతకాలంలో మీరు ఖచ్చితంగా మార్పులు చూడగలరు. ఓకేనా? తర్వాత ఇది ఫలి ఫలితం వచ్చిందా లేదా అనేటటువంటిది, ఒకవేళ ఫలితం వస్తే ఖచ్చితంగా మనకి వాట్సాప్ ద్వారా మాకు ఫలితం వచ్చింది, మేము బాగున్నాం అని తెలియజేస్తే ఖచ్చితంగా నేను స్క్రీన్ షాట్ తీసి మీ నెంబర్ కనబడకుండా నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను. ఎందుకంటే మన శాస్త్రంలో చెప్పబడిన ఏదైనా, మన పరిహార శాస్త్రం ఏదైతే ఉందో ప్రతీది కూడా ఖచ్చితంగా ఫలించేటటువంటిదే. అది ఎప్పుడు ఫలిస్తుంది అంటే పిచ్చి పిచ్చి పరిహారాలు కాదు. మనం ఏ పరిహారం చేసినా ధర్మబద్ధమై అయి ఉండాలి, హేతుబద్ధమైంది అయి ఉండాలి. ధర్మబద్ధమైన హేతుబద్ధమైనటువంటి పరిహారాలే పనిచేస్తాయి, పిచ్చి పిచ్చి పరిహారాలు పనిచేయవు, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నీళ్లు తీసుకున్నాం, ఆ నీటిని అభిమంత్రించాం, ఇంట్లోకి జల్లాం, నీటికి ఒక శక్తి వస్తుంది. ఖచ్చితంగా ఆ నీటిని ఇంట్లో ప్రోక్షణ చేసిన వెంటనే ఇంట్లో ఏమైనా నకారాత్మకమైనటువంటి శక్తులు ఉంటే వెళ్ళిపోతాయి. ఆ నీటి ఏదైతే ప్రోక్షణ చేసినటువంటి ఆ నీటి యొక్క శక్తి వల్ల మనలో ఇప్పుడు చూడండి, మనకారకుడు చంద్రుడు, చంద్రుడు జలానికి కారకుడు, శుక్రుడు జలతత్వ సంబంధమైనటువంటి వాడు, శుక్రచంద్రులు ఇద్దరు జలతత్వ సంబంధమైనటువంటి వాడు. ఎప్పుడు మీరు నీళ్లు నమస్కరించుకొని జల్లుతారో మీ మనస్సు ఫస్ట్ క్లెన్స్ అవుతుంది, క్లియర్ అవుతుంది. మీ ఒంటి మీద జల్లుకోండి, మంత్రం అభిమంత్రం చెప్పి ఒక మంత్రం జపం చేసి నమస్కరించుకొని ఒంటి మీద జల్లుకోండి. ప్రశాంతత లేకపోతే ఏదో ఒక మంత్రం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నీటిని ఇలా పెట్టుకోండి. ఒక నలభై ఒక్కసార్లు ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించి నీళ్లు జల్లుకోండి, ఎక్కడ లేనటువంటి ప్రశాంతత వస్తుంది.
అలాగా మనం అభిమంత్రించి నీటి జల్లుకోవడం ద్వారా లేదా అభిమంత్రించి ఆ నీటిని నమస్కరించుకొని తీర్థంగా, భగవత్ తీర్థంగా భావించి తాగడం ద్వారా ఖచ్చితమైన శక్తి వస్తుంది. ఇంకొక ఉదాహరణ, గంగే చ యమునై చేవ నర్మదే సింధు కావేరి గోదావరి జయస్మిన్ సన్నిధిం కురుమని చెంబులో కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మిత అని చెప్పి మనం మంత్రం చెప్పి ఆ గంగని యమునని అన్నిటినీ మనం పట్టుకున్నటువంటి నీళ్ళలోనే అభిమంత్రించి నీళ్లు తిప్పి చల్లుకుంటున్నాం. అంటే గంగా యమున సరస్వతి వంటి పుణ్యజలాల యొక్క శక్తి మనకి మంత్రం ద్వారా వస్తున్నది ఆ నీటిలోకి. అంటే మీరు అభిమంత్రిస్తే ఖచ్చితంగా నీటికి శక్తి వస్తుంది అనేటటువంటిది గుర్తుంచుకోండి. అభిమంత్రించిన నీరు జల్లుకోండి, అది ఖచ్చితంగా మీ జీవితానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇది సులువైన పరిహారం, చక్కగా ఎవరిని కష్టపెట్టేది కాదు, ఏదో ఇబ్బంది పెట్టేది కాదు. మీ మనసును మార్చుకొని మంచి మానసిక స్థితితోటి నాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మీరు చేయండి. ఖచ్చితంగా ఆ పరిహారం పనిచేస్తే మీరు నాకు తెలియజేస్తారు. ఓకేనా? శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.